Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state, Jagtial, Dharur, Bharat petrol pump opposite Harsha Sri Cars. Friends, మన లొకేషన్ వచ్చేసి గూగుల్ మ్యాప్లోకి వెళ్ళి Harsha Sri Cars కన్సల్టెంట్ అని కొడితే మన లొకేషన్ అయితే చూపిస్తాయి సార్. వెహికల్ వచ్చేసి టాటా జెస్ట్ క్వాడ్రాజెట్ ఇంజన్. వెహికల్ వచ్చేసి మనకు 2016 నాలుగో నెల, 2016 తొమ్మిదో నెలలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. 2031 వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. డీజిల్ వెహికల్, థర్డ్ ఓనర్ పేరు మీద ఉంది సార్. 1,33,000 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ వెహికల్, ఎటువంటి యాక్సిడెంట్ కాలేదు. వీడియోలో మొత్తం చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. వ్యాలిడ్ ఇన్సూరెన్స్ ఉంది. 2025 జనవరి వరకు వెహికల్ యొక్క ఇన్సూరెన్స్ ఉంది. ఒకసారి వెహికల్ మొత్తం చూడండి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. సార్, వెహికల్ వచ్చేసి ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది, ఏపీ వాళ్ళకి పనిచేయదు. సార్, వెహికల్ వచ్చేసి టాటా just XT variant, top end model, Quadrajet, 90 PS, 90 PS. 2016 నాలుగో నెల, 2016 తొమ్మిదో నెలలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. 2031 వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది సార్. చూసుకోవచ్చు, ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్మెంట్ అయింది. ఇప్పుడు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, అంతా ఓకే ఉంది. బ్యానెట్ కూడా షోరూమ్ పెయింట్ మీద ఉంది. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఫ్రంట్ బంపర్ నుంచి బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే రీపెయింట్ అయితే కాలేదు. లైట్గా చిన్న డ్యామేజ్ ఉంది, చూసుకోవచ్చు. సార్, ఇంజన్ ఆన్ చేసి. వన్ మినిట్, ఒక్క నిమిషం ఆగు. సార్, వెహికల్ సంబంధించిన రైట్ సైడ్ యాప్రాన్ కానీ లెఫ్ట్ సైడ్ యాప్రాన్ కానీ ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు. బ్యానెట్ సైడ్ కూడా ఎటువంటి వర్క్ అయితే కాలేదు. వెహికల్ సంబంధించిన టైమింగ్ చైన్ అయితే రీప్లేస్మెంట్ అయింది. 1248 cubic capacity, same Swift ఇంజనే ఉంటుంది. బ్రదర్, ఆన్ చేయి ఒకసారి. రేజ్ చేయి. ఆఫ్ చేయి.
బానెట్ క్లోజ్ చేసి సార్. వెహికల్ సంబంధించి ఫ్రంట్ సైడ్ సస్పెన్సర్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకేజ్ అయితే లేదు, చూసుకోవచ్చు. టైర్లు ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకు 70 నుంచి 80% ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన అలాయ్ వీల్స్ ఉన్నాయి సార్. రైట్ సైడ్ ఫెండర్ పైన చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, కలర్ షేడింగ్ ఉంది, చూసుకోవచ్చు. సార్, ఇది వచ్చేసి షోరూమ్ గ్లాసే ఉంది, 2016లో వచ్చిన గ్లాసే ఉంది, చూసుకోవచ్చు. ఇవి కూడా ఆల్మోస్ట్ కంపెనీ గ్లాసులే ఉన్నాయి సార్. బ్యాక్ సైడ్ టైర్లు చూసినట్టయితే 50% ఉన్నాయి. ఇక్కడ చిన్న కలర్ షేడింగ్ ఉంది. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. సైడ్ ఓఆర్ఎం అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి సార్. పిల్లర్లు చెక్ చేసుకోవచ్చు, కంపెనీ పంచింగ్స్తో ఉన్నాయి. ఒకసారి కీయో సార్. వెహికల్ యొక్క రీడింగ్ చూసినట్టయితే మనకు చూసుకోవచ్చు. ఒరిజినల్ ఓడోమీటరు, ఎటువంటి ట్యాంపరింగ్ లేదు. 1,33,186 కిలోమీటర్ తిరిగింది సార్. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, చూసుకోవచ్చు. స్టీరింగ్లో ఆడియో కంట్రోలర్స్ ఉంటాయి. కంపెనీ ఇన్బిల్ట్ మ్యూజిక్ ప్లేయర్ ఉంది. ఏసీ వర్కింగ్లో ఉంది. Auto climate control AC, manual gear box ఉంటుంది. ఇంటీరియర్ చూసుకోవచ్చు. సీట్ కవర్లు వచ్చేసి 100కు 70% సీట్ కవర్లు ఉన్నాయి సార్. ఫ్లోర్ మ్యాట్ ఉంది. సెంట్రల్ లాక్ సిస్టమ్ సింగిల్ key available ఉంది. బ్యాక్ సైడ్ సీట్ కవర్లు కూడా 100కు 60% సీట్ కవర్లు ఉన్నాయి సార్. పిల్లర్లు ఆల్మోస్ట్ ఒరిజినల్ ఉన్నాయి. రూఫ్ లైనింగ్లో ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చూసుకోవచ్చు. ఒరిజినల్ పెయింట్ పైన ఉంది. పవర్ స్టీరింగ్లో ఎటువంటి నాయిస్ లేదు. పవర్ స్టీరింగ్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. బ్యాక్ సైడ్ డిఫోగర్ గ్లాస్ ఉంది. 2016 గ్లాసే ఉంది సార్. ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. మైలేజ్ పరంగా అయితే 20 ప్లస్ అయితే మైలేజ్ ఉంది, చూసుకోవచ్చు. టాటా జెస్ట్ XT variant, 2016 మోడల్ సార్, చూసుకోవచ్చు. కంపెనీ వర్కింగ్ మీదనే ఉంది, ఎటువంటి వర్క్ అయితే కాలేదు. డోర్ కూడా, డిక్కీ డోర్ కూడా ఒరిజినలే ఉంది సార్. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చు, మనకు 100కు 50% స్టెప్నీ టైర్ ఉంది సార్. డిక్కీ స్పేస్ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది.
నెంబర్ కూడా మంచి నెంబర్ ఉంటుంది. ఇది పెట్టు. నెంబర్ కూడా మంచి నెంబర్ ఉంటుంది సార్. 9798 వెహికల్. వెహికల్ మనకు జగిత్యాల నుంచి దాదాపు ఒక 10 టు 12 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మీరు వచ్చే ముందు కాల్ చేయండి. మన పార్కింగ్లో అయితే అవైలబుల్ ఉండదు వెహికల్. మీరు వచ్చేటప్పుడు ఫోన్ చేసి వస్తే నేను వెహికల్ అనేది తెప్పించే ప్రయత్నం చేస్తాను. లేదంటే మీకు నెంబర్ ప్రొవైడ్ చేస్తాను సార్. వెహికల్ అనేది పోయి చూసుకోండి. నా కమిషన్ నాకు ఇస్తే సరిపోతుంది. కమిషన్ బేసిక్లో మాత్రమే అమ్మడం జరుగుతుంది ఈ వెహికల్. చూసుకోవచ్చు, కంపెనీ పంచింగ్స్తో అయితే పిల్లర్స్ ఉన్నాయి. ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు. బ్యాక్ సైడ్ టైర్ చూసినట్టయితే, లెఫ్ట్ సైడ్ రేర్ టైర్ చూసినట్టయితే ఇది 50% ఉంది. సస్పెన్సర్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకేజ్ కానీ ఏదైనా లీకేజ్లు అయితే లేవు. ఇంజన్లో కూడా మేజర్ లీకేజ్లు ఏం లేవు సార్. చాలా స్మూత్ ఉంది. ఇది 70 టు 80% టైర్లు ఉన్నాయి సార్. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి. ఎక్స్టీరియర్ కూడా ఒకసారి చూసుకోండి. ఫ్రంట్ రైట్ సైడ్ ఫెండర్ పైన చిన్న డెంట్ ఉంది. అది తీసిస్తారు, ప్రాబ్లం లేదు. మీరు తీసుకున్న పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఒక 500 ఇస్తే లోపలికి వెళ్ళి తీసిస్తారు. లేదు, మొత్తం ఇప్పి ఓపెన్ చేసి తీసి మళ్ళీ పెయింట్ వేయించుకోవాలంటే ఒక 1500 తీసుకుంటారు సార్. అది పెద్ద మేజర్ వర్క్ ఏం కాదు. కాకపోతే వెహికల్ ఒరిజినల్ ఉందని చెప్పి తీయించలేదు వాళ్ళు. సార్, వెహికల్ మీకు వీడియోలో చూపించిన దానికంటే ఎక్సలెంట్ ఉంది. సస్పెన్సర్ కానీ, స్టీరింగ్ కానీ, ఎయిర్ మన ఏబిఎస్ బ్రేక్లో ఎటువంటి నాయిస్ లేదు. ఇంజన్ మంచి కండిషన్లో ఉంది సార్. 1,33,000 kilometre original odometer. Front glass ఒకటే రీప్లేస్మెంట్ అయింది. మిగతా ఏ పార్ట్ అనేది రీప్లేస్మెంట్ కాలేదు. అన్ని కంపెనీ నుంచి వచ్చిన పార్ట్సే ఉన్నాయి. రెండు టైర్లు 70 టు 80% ఉన్నాయి. మూడు టైర్లు 50% ఉన్నాయి sir. AC, auto climate control AC ఉంటుంది. పవర్ స్టీరింగ్ ఉంటుంది. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. వెహికల్ వచ్చేసి manual gear box, five seater, Tata Zest XT 90 PS vehicle. Same vehicle మొన్న ఒకటి వీడియో చేసిన నేను. ఈ వెహికల్ కూడా అమ్మకానికి వచ్చింది సార్. మాకు 10 కిలోమీటర్ డిస్టెన్స్లో వెహికల్ ఉంటుంది. మీరు వచ్చే ముందు నాకు కాల్ చేయండి. వెహికల్ యొక్క కాస్ట్ చూసినట్టయితే 3,90,000 చెప్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ అమౌంట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. వెహికల్ వచ్చి చూసుకోండి, ఫైనల్ అనేది చేసుకోవచ్చు. ఓకే సార్, ఈ వెహికల్ యొక్క ఆర్సీ వ్యాలిడిటీ చూసినట్టయితే 2016 మోడల్, 9వ నెల, 2031 9వ నెల వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఏపీ వాళ్ళకి పనిచేయదు, ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. 2025 జనవరి వరకు వెహికల్కి సంబంధించిన థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. మీరు వీడియోలో మొత్తం గమనించండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. Okay sir, thank you for watching. జై హింద్.